హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. మళ్ళీ ఆ కథ ఏంటో చూసేద్దామా? కథ పేరు చీమ గొల్లభామ. ఒక ఊరిలో ఒక పెద్ద అడవిలో కొన్ని చీమలు మరియు కొన్ని గొల్లభామలు నివసించేవి. చీమ ఎండాకాలంలో చాలా కష్టపడి ఆహారాన్ని సేకరించేది. గింజలను అన్నీ ఒక చోట భద్రంగా దాచిపెట్టేది. తాను సంపాదించుకున్న ఆహారంలో కొంచెం తిని మిగిలింది దాచిపెట్టేది. వానాకాలం వచ్చినప్పుడు ఆ చీమకు ఎలాంటి ఆహార సమస్య రాలేదు. ఎందుకంటే ఆ చీమ ముందుగానే ఆహారాన్ని దాచిపెట్టుకుంది కావున. కానీ గొల్లభామ మాత్రం తాను సంపాదించుకున్న ఆహారాన్ని మొత్తం అప్పుడే తిని కూర్చుంది. కావున గొల్లభామ వర్షాకాలంలో చాలా కష్టాలను పడింది ఆహారం లేక. తాను ఆ చీమ దగ్గరకు పోయి, స్నేహితుడా, నాకు తిండి లేదు, నాకు కొంచెం తిండి ఇస్తావా అని అడిగింది. అప్పుడు చీమ నవ్వుతూ ఇలా సమాధానం ఇచ్చింది. ఎప్పుడు కష్టపడితేనే మనం ఇబ్బందులు రాకుండా జీవించగలం. నీకు నేర్పించడానికి నేను నేర్చుకున్న నీతి ఇది. నీకు నేను ముందుగానే చెప్పాను, ఎండాకాలంలో ఆహారాన్ని దాచిపెట్టుకుంటే వర్షాకాలంలో సంతోషంగా తినవచ్చు అని. కానీ నువ్వు ఎండాకాలంలో కష్టపడలేదు, సంపాదించుకున్న ఆహారంలో దాచిపెట్టలేదు, కావున ఇప్పుడు కష్టపడుతున్నావు అని చెప్పింది ఆ చీమ. గొల్లభామ ఆ చీమ మాటలు విని నిజంగా ఆహారాన్ని కష్టపడి దాచిపెట్టుకుంటే కష్టకాలంలో ఉపయోగపడుతుంది అని తెలుసుకుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, పని చేయక ఎప్పుడు సరదాగా గడిపితే భవిష్యత్తులో కష్టాలు తప్పవు. కష్టపడి పని చేయాలి, తగినంత భవిష్యత్తు కోసం సిద్ధం కావాలి. సంపాదించుకున్న దానిలో కొంచెం దాపెట్టుకోవాలి. మరి మీరు సంపాదించుకున్న డబ్బులను కొంచెం దాపెడుతున్నారా? దాపెట్టకపోతే ఇప్పటి నుంచే దాచడం మొదలుపెట్టుకోండి. ఈ కథ మీకు నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.